కదలి రండి, కదలి రండి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుపుతున్న అరాచకత్వానికి హిందువులకు మద్దతుగా మనం ఇక్కడ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో తలపడి పాకిస్తాన్ యొక్క దురాఘాతాలను సహించలేక బంగ్లాదేశ్ ఏర్పడటం జరిగింది. ఆ బంగ్లాదేశ్లో అప్పుడు ఏర్పడినప్పుడు ఎనభై ఎనభై తొమ్మిది శాతము ముస్లిమ్స్ ఉండే, మన హిందువులు పదకొండు శాతము మైనార్టీలుగా ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అప్పటి నుండి అనేక సందర్భాలలో హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడము, హిందూ ఆస్తులను ధ్వంసం చేయడము, అమాన అవమాననీయంగా మహిళలను చెరచడము ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అయినా మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే సర్వే జన సుఖినో భవంతు అంటుంది. కాబట్టి మనం అక్కడనే మన నాయకులు అక్కడనే ఉండటం జరిగింది. అయితే గత కొన్ని నెలలుగా వారు ఏం చేశారంటే ఒక ఇష్యూను తెరపైకి తీసుకొచ్చింది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కొంత అల్లరి మూకలు వారి యొక్క ప్రధానమంత్రినే వారి యొక్క ప్రాణాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఏర్పడి మన భారతదేశానికి ఆ షేక్ హసీనా గారు రావటం జరిగింది. అప్పుడు ఆ షేక్ హసీనా గారికి మనం ఆశ్రయం కూడా ఇవ్వటం జరిగింది. అయితే దీన్ని భరించలేక మత ఛాందసవాద ప్రభుత్వమైన బంగ్లాదేశ్ మన యొక్క హిందువులపై అనేక దాడులు చేస్తున్నారు, అనేక హింసలు చేస్తున్నారు, మహిళలను కిరాతకంగా మానభంగం చేస్తున్నారు. దీన్ని మనందరము ముక్త ఖండంతో ఖండించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి హిందువు కూడా దానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. అయితే మత ఛాందసవాద ప్రభుత్వమైన బంగ్లాదేశ్ ఏం చేస్తుందంటే మన హిందూ సంస్థల మీద వారు నిషేధం ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. దానిలో భాగంగా చిన్మయ కృష్ణ ప్రభుదాస్ గారిని వారు అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా అసలు ఇస్కాన్ సంస్థనే వారు నిషేధించే ఆలోచనలో ఉన్నారు. ఇదే మనము ఇప్పటికే అరే ఇలా చేస్తున్నారేంటి అనే లోపలనే ఇంకొక సాధువైన శ్యామ్దాస్ ప్రభుజీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి మనం అంతా ఇలాగే ఉంటే మరి మన యొక్క రక్తమైన అక్కడ హిందువుల యొక్క మానాన్ని ప్రాణాన్ని కాపాడాలంటే మనందరము హిందూ అన్న ప్రతి ఒక్కరు కూడా వారికి సంఘీభావంగా ఈ ర్యాలీలో పాల్గొనాలి. దానిలో భాగంగా మన పెద్దపల్లి మహానగరంలో చాలా మంది హిందువులు హిందూ అన్న ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడికి వచ్చి వారికి సంఘీభావం తెలుపుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా యుఎన్ఓ దీన్ని ఒక భాగంగా తీసుకొని మన భారత ప్రభుత్వం కూడా వారితో సంప్రదించి హిందువులను రక్షించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. భారత్ మాతా కీ.